హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియోని Welcome to John Sir Kakinada YouTube channel. విద్య, విజ్ఞానం, వినోదం, విజయాల గొప్పతనాన్ని తెలియచేయడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశము. మనము కాకినాడలో ఉన్నటువంటి డిస్టిక్ స్పోర్ట్స్ గ్రౌండ్లో ఉన్నాము. ఇక్కడ రాష్ట్ర స్థాయి ఫెన్సింగ్ పోటీలు జరిగాయి. పదమూడు డిస్ట్రిక్ట్స్ నుంచి ప్లేయర్స్ వారి ప్రతిభను ఈ ఫెన్సింగ్ గేమ్లో ప్రదర్శించి జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో గెలవాలనే ఆశయంతో ఉన్నారు. అసలు ఫెన్సింగ్ అంటే ఏమిటి, ఎవరు ఆడతారు, ఎలా ఆడతారు అన్న విషయాన్ని ఈ వీడియోలో మీకోసం ప్లేయర్స్ ఏమి చెప్పాలనుకుంటున్నారో, వారి కోచెస్ గురించి, వారి జీవిత ఆశయాల గురించి ఈ వీడియోలో పూర్తిగా మనం విందాము. So let us go.
సో స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళని అడిగి ఆ విషయాలు తెలుసుకుందాం. అమ్మ, నీ పేరేం పేరు?
Lakshmidhar Reddy sir.
So ఎప్పటి నుంచి నేర్చు
Fencing sir. ఇయర్స్ అయింది సార్. ఈ గేమ్ గెలిస్తే certificate వస్తుంది. ఆ సర్టిఫికేట్తో మనం జాబ్ జాబు అని.
Very good. నువ్వు పెద్ద ఏ జాబ్ సాధించాలనుకుంటున్నావు నువ్వు?
Software job sir.
Software.
Parents thanks అని చెప్పాలనిపిస్తుంది sir.
Very good.
Maurya sir, నేను కడప జిల్లా నుంచి వచ్చాను.
Okay, ఎప్పటి నుంచి ఈ గేమ్ నేర్చుకుంటున్నావు?
టూ ఇయర్స్ అయింది sir.
Two years.
My name is Sai Siddharth sir, from Kadapa district.
Where did you come from?
It's like just war. It's just like a war. So many instruments, but the three main instruments are the helmet, our coat and our weapons. We get the merit certificate, we can get job easily.
The railway job in railway department, like ticket P T sir.
Railway job. Yes, sir. I love them and I thank them. Thank you.
Very good.
My name is Rehan sir.
Okay, what class are you studying?
I am studying eighth class sir.
Eighth class. Where did you come from?
I am sir.
Gannavaram. I mean, you want to become a pilot or uh, P D sir?
Sir. I love the sir and parents sir. He proud of me sir. He say come with medal sir.
Okay, thanks.
Thank you sir.
Thanks to my Peru.
D Danny Josh Raj.
Very good.
I am from Guntur.
Guntur.
I want to become a police.
You want to become a police. What game that you played here?
Fencing.
Fencing.
Jahnavisri sir.
Okay, నీ పేరమ్మా?
Devi sir.
నా పేరు Sri Swathi sir.
Pravalika sir.
My name is Likhita sir.
Okay, తీసుకో. పేరేం పేరమ్మా?
Fencing sir.
దగ్గర పెట్టు, దగ్గర పెట్టు అమ్మా.
ఫెన్సింగ్.
ఓకే, ఈ గేమ్తో నువ్వు లైఫ్లో సంపాదించాలనుకుంటున్నావు ఈ స్పోర్ట్స్ కోటాలో?
Bank employee sir.
Bank employee అవ్వాలనుకుంటున్నావు
వాళ్ళందరికీ thanks చెప్పాలనుకుంటున్నాను.
అనుకుంటున్నావు.
నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను సార్.
ఓకే, నువ్వు నేర్చుకున్న గేమ్ పేరు ఏం పేరమ్మా?
Fencing sir.
నువ్వు ఏ స్కూల్లో చదువుతున్నావు?
Girls high school.
Okay, so ఈ గేమ్ ద్వారా నువ్వు ఏం సాధించాలనుకుంటున్నావు?
నేను పోలీస్ ట్రైనింగ్ తీసుకుందాం అనుకున్నాను.
ఉద్యోగం సంపాదించాలనుకుంటున్నావు, పోలీస్ అవ్వాలనుకుంటున్నావు. All the best. A school నుంచి వచ్చావు?
నేను Painda Satyaraju municipal corporation girls high school.
నీ ఏమేంటి?
I A S sir.
Civils రాయేసి I A S. Very good.
మీ పేరెంట్స్కి అలాగే మీ పీడీ సార్స్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నావా నువ్వు?
ఎస్ సార్, ప్రతిదానికి మమ్మల్ని ముందుండి సపోర్ట్ చేసినందుకు అందరికీ పేరు పేరున thanks చెప్పుకుంటున్నాం.
ఏ స్కూల్లో చదువుకుంటున్నావు?
Girls high school Salipeta sir. Sir Girls high school Salipeta.
నువ్వు ఏ స్కూల్లో చదువుకుంటున్నావు?
Job చేయాలనుకుంటున్నాను సార్.
ఓ
ప్రవళిక, నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. నేను ముందు thanks చెప్దాం అనుకుంటుంది నాకు నేర్పించిన లావణ్య అక్క అండ్ ఆల్సో నా coach and also to my parents.
Very good, Very good, all the best.